కార్తీక మాసం అయిపోయే లోపు ఈ ఒక్క పరిహారం చేయండి, గొప్ప స్థాయికి ఎదుగుతారు. శివునికి ప్రీతిపాత్రమైన ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో శివకేశవులను పూజిస్తే సకల సౌఖ్యాలు పొందడంతో పాటు కైలాస ప్రాప్తి వరిస్తుందని నమ్మకం. అయితే మరి కొద్ది రోజుల్లోనే పవిత్రమైన ఈ కార్తీక మాసం ముగిసిపోతుంది. కార్తీక మాసంలో చేసే కొన్ని పరిహారాలకు ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఈ కార్తీక మాసంలో ఈ వీడియోలో చెప్పే విధంగా కొన్ని పరిహారాలను పాటించండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసం ముగిసేలోపు కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదంతో మీ జీవితంలో భోగభాగ్యాలను పొందవచ్చు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, రావి చెట్టును పవిత్రంగా భావిస్తారు. రావి చెట్టులో సకల దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి, సకల దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. అలాగే మనలో చాలామంది ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే ఉసిరి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి ఉసిరి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటికున్న పేదరికం తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవి సమేతంగా శివాలయంలో ఉంటాడట. కాబట్టి కార్తీక మాసంలో శివాలయం వెళ్ళినప్పుడు ధ్వజస్తంభం దగ్గర ఒక దీపం వెలిగించి ధ్వజస్తంభాన్ని ముట్టుకుని నమస్కారం చేసుకుంటే ఆ శివయ్య సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. శివాలయంలోకి అడుగుపెట్టిన తర్వాత ముందుగా ధ్వజస్తంభాన్ని ధ్వజస్తంభానికి నమస్కారం చేసి తర్వాత నందీశ్వరునికి నమస్కారం చేసి శివుడిని దర్శి దర్శనం చేసుకోవాలి. శివుడిని దర్శించుకుని బయటకు వచ్చాక ఎట్టి పరిస్థితుల్లో ధ్వజస్తంభానికి నమస్కారం చేయకూడదు. ఇలా చేస్తే శివుడికి దర్శించుకున్న పుణ్య ఫలితం లభించదు. అలాగే శివాలయం గోపురంలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయంలో ఉన్న గోపురాన్ని గోపురాన్ని చూస్తూ మీ మనసులో ఒక కోరిక కోరుకుని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని మూడు సార్లు జపిస్తే మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. నవంబర్ ఇరవై ఐదవ తేదీన చివరి కార్తీక సోమవారం వచ్చింది. అన్ని సోమవారాల కంటే చివరి కార్తీక సోమవారానికి చాలా విశిష్టత ఉంది. కాబట్టి శివునికి ప్రీతికరమైన ఈ చివరి కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించాలి. అలాగే నదుల్లో దీపాలు వదిలితే మీ కుటుంబానికి సిరి సంపదలు సిద్ధిస్తాయి.
మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి త్వరగా నెరవేరాలంటే ఈ చివరి కార్తీక సోమవారం రోజున ఇంట్లో పూజ చేసి ఉపవాసం అంటే మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఉసిరిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కార్తీక మాసంలో ఉసిరి దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఉసిరి దీపం పెట్టేటప్పుడు నేలపైన ఉసిరికాయను పెట్టకూడదు. ఒక తమలపాకు వేసి దానిపైన పసుపు కుంకుమలు వేసి దానిపైన మాత్రమే ఉసిరి దీపం వెలిగించాలి. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో అఖండ ధనయోగం సిద్ధిస్తుంది. ఓం నమ శివాయ అనే మంత్రానికి ఎంతో గొప్ప శక్తి ఉంటుంది కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉదయం స్నానం చేసిన తర్వాత మీ పూజ గది ముందు కూర్చుని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. శివుని ఆశీర్వాదం లభిస్తుంది. శ్రీ యంత్రానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ కార్తీక మాసంలో శ్రీ యంత్రాన్ని మీ ఇంటికి తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరిగిపోతుంది. త్వరలోనే మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ కార్తీక మాసంలో లక్ష్మి లక్ష్మీ అష్టోత్తరం పారాయణం చేస్తే మీ జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీ సంపద పెరుగుతుంది. అలాగే మీ పూజ గదిలో శివలింగం పెట్టుకుంటే మీ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఈ కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయం నుండి విభూతిని ఇంటికి తెచ్చుకుని ఆ విభూతిని ప్రతిరోజు పెట్టుకుంటే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. శివాలయంలో ఉండే శివలింగానికి గంధం సమర్పిస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మిగతా ఆలయాలు ఆలయాలలాగా శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయానికి వెళ్ళిన భక్తులు చండీశ్వరుని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య తొందరగా కరుణిస్తాడట. డబ్బు సమస్యలతో బాధపడేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే మీ భర్త ఆదాయం పెరుగుతుంది. అదే పడమటి ముఖంగా దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఉత్తరముఖంగా దీపం వెలిగిస్తే మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కార్తీక మాసంలో స్త్రీలు తులసి పూజ చేసేటప్పుడు తులసి దగ్గర దీపం వెలిగించి తులసి పైన పసుపు కుంకుమలు అక్షింతలను వేసి నమస్కారం చేస్తే స్త్రీలకు ఐదవతనం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో ఒకసారైనా సరే మీ చేతుల మీదుగా గోవుకు ఆహారం తినిపించండి. మీ జీవితం అద్భుతంగా మారి అఖండ రాజయోగం లభిస్తుంది. గోవులకు సేవ చేయడం వలన జన్మ జన్మల పాపాలు నశించి సులభంగా దైవానుగ్రహం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది.
ఈ కార్తీక మాసంలో సాయంత్రం చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం సమయంలో దేవుడి ముందు కర్పూరం వెలిగించి దేవునికి హారతి ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశించి ఇంట్లో ఆనందం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య తగాదాలు సమసిపోయి దేవుడి ఆశీస్సులు పొందుతారు. కార్తీక మాసంలో నువ్వులను దానం చేస్తే సకల పాపాలు నశిస్తాయి. కార్తీక మాసంలో రెండుసార్లు స్నానం చేసి తప్పకుండా దీపారాధన చేయాలి. ఏ ఇంట్లో అయితే ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తారో ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం తప్పక కలుగుతుంది. కార్తీక మాసంలో తప్పకుండా నది స్నానం చేయాలి. నది స్నానం చేయలేని వారు నీటిలో గంగాజలం వేసుకుని స్నానం చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.